హాయ్ అండి, ఇవి కళాకారులు కట్టుకునే కాళ్ళ గజ్జెలు. చూడండి ఎలా ఉన్నాయో, అల్లడం ఏ విధంగా ఉంది చూడండి. ఫస్ట్ మొదట ఒక్కొక్క గజ్జెను దారంకు ఎక్కియాలి. అట్లా మనం ఎన్ని గజ్జెలు అల్లుకోవాలో అన్ని గజ్జెలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్కిస్తుండాలి. ఆ తర్వాత మొత్తం ఎక్కించిన తర్వాత మొత్తం కిందికని స్టార్ట్ చేయాలి. ఈ విధంగా కాలుకు వేసుకొని స్టార్ట్ చేయాలి అల్లడం. ఒక్కోటి అల్లి బిల్లి అల్లి బిల్లి అల్లుతూ మొదట ముడేసుకోవాలి. అక్కడ ముడేసుకొని అల్లి బిల్లి అల్లుతుండాలండి. ఇట్లా చుట్టుకొని అల్లి బిల్లి అల్లి బిల్లి అల్లుతుండాలి. ఈ విధంగా నీట్గా అల్లుకొస్తే నీట్గా ఉంటాయి. చూడండి ఎంత ముద్దుగా వస్తున్నాయో. ఈ విధంగా అల్లాలి. ఒక్కొక్కటి ఇట్లా ముడి ఒడి దింపాలి. ఒడి దింపి ఇట్లా నీట్గా అల్లాలి. చూడండి ఏ విధంగా వస్తున్నాయో. ఇలా అల్లిన తర్వాత ఇక్కడ చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇంకొంచెం ఉన్నాయి అల్లడం. అల్లేసేయండి అవి గిట. చూడండి ఎంత నీట్గా వస్తుందో. ఈ విధంగా పూర్తయిన తర్వాత చూడండి, ఇగో రెండు కాళ్ళకు ఎలా ఉన్నాయి గజ్జెలు.